సూర్యాపేట పోరాటాల గడ్డ. ఇలాంటి గడ్డలో నాలుగో కల్లుగీత కార్మిక సంఘం నాలుగో రాష్ట్ర మహాసభలు అత్యంత వైభవంగా విజయోత్సవంగా జరిగాయి. ముఖ్యంగా ఈ నెల 28వ తారీఖున సూర్యాపేట పురవీధుల్లో కల్లుగీత కార్మికులు వృత్తి వేషధారణతోని 10,000 మంది భారీ ప్రదర్శన బహిరంగ సభ విజయోత్సవంగా ముగిసింది. ఈ రాష్ట్ర మహాసభల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 470 మంది ప్రతినిధులు హాజరు కావడం జరిగింది. 25 మంది పరిశీలకులు హాజరు కావడం జరిగింది. అనేక తీర్మానాలు ఈ రాష్ట్ర మహాసభలో 24 తీర్మానాలని ఏకాగ్రహంగా తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాలను రాష్ట్ర ప్రభుత్వం ముందుంచడానికి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ వెళ్తా ఉన్నది. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా BC welfare minister Ponnam Prabhakar గారికి ఈ తీర్మానాల్ని, ఈ డిమాండ్లని రాష్ట్ర ప్రభుత్వం ముందుంచుతాం. ఇవి పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీలకు అతీతంగా కల్లుగీత కార్మికుల ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తాం. అసెంబ్లీని ముట్టడించడానికి కూడా వెనకాడం. ప్రభుత్వం పరిపాలిస్తున్న కేబినెట్ మినిస్టర్ల ఇంటిని ముట్టడించి కల్లుగీత కార్మికుల హక్కులని 1975లో సంఘం ఏర్పడ్డ కాడ నుంచి ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గకుండా ఏ విధంగా పోరాటం చేసి హక్కులను కాపాడిందో ఆ హక్కుల కోసం మరొక్క మారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన పోరాటాలు చేసి మన సమస్యలు మొత్తం కూడా పరిష్కరించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్లుగీత కార్మికుల్ని ఏకతాటిపై నిలబెట్టి పోరాటాల్లో ముందు వరుసన ఉంచుతామని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.